కూటమి రెడ్ బుక్ లోనే ద్వారంపూడి పేజీని రెడీ చేస్తోంది. కక్ష సాధించడానికి సిద్ధమవుతోంది. ఎన్నికల ప్రచార సమయంలో ద్వారంపూడి అవినీతి సామ్రాజ్యం కూల్చుతానని జనసేన అధినేత pawan kalyan శపథం చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి టార్గెట్ గా వరుస దాడులు చేస్తోంది కూటమి. కాకినాడలో ద్వారంపూడి వ్యాపార మూలాలపై అధికారులు వరుస దాడులు చేస్తున్నారు. అక్రమ బియ్యం దందా, అక్రమ నిర్మాణాలు, చేపల చెరువుల నిర్వహణ, ఎక్స్పోర్ట్ బిజినెస్లపై అధికారులు వరుస దాడులు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే జనసేన కార్యకర్తలకు ద్వారంపూడి అంటే చాలు మండిపడుతూ ఉంటారు. ఒకప్పుడు pawan kalyan గురించి, ఆయన పెళ్లిళ్ల గురించి కామెంట్ చేశారనే విషయం మీద వాళ్ళు ఎప్పటి నుంచో చాలా కోపంగా ఉన్నారు. అందులో భాగంగా వాళ్ళు పగ తీర్చుకోవడానికి రెడీ అయ్యారు. దాంతో ద్వారంపూడిని గట్టిగానే టార్గెట్ చేశారు. ఎందుకంటే అప్పట్లో జనసేన కార్యకర్తల మీద దాడులు కూడా చేయించారు. అలాగే గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ద్వారంపూడి గెలవడంతో ఎలాగైనా దెబ్బ కొట్టాలని జనసేన కార్యకర్తలు కూడా ట్రై చేస్తూనే ఉన్నారు. ద్వారంపూడి బిజినెస్ల మీద ప్రభుత్వం తరపు నుంచి అన్ని నిలువరించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆయన మీద కేసులు పెట్టడానికి అన్ని వైపుల నుంచి టార్గెట్ చేసే దిశగా అడుగులు వేస్తున్న గోదావరి జిల్లాలో ఘాటుగా చర్చలు జరుగుతున్నాయి. ఒక మహిళ ద్వారా కేసు పెట్టబోతున్నారు. ద్వారంపూడి సన్నిహితురాలైన అమ్మాయి, ఆయన వలన బాధించబడిన అమ్మాయి, ఒక పదేళ్లు ఈ దేశంలోనే లేకుండా వెళ్లిపోయిన అమ్మాయి ఇప్పుడు వెనక్కొచ్చి కేసు పెట్టడానికి రెడీ అయింది. ద్వారంపూడిని జైలుకు పంపించాలన్న కసితో స్వచ్ఛంద కార్యకర్తగా లోకల్ గా పనిచేస్తున్న ఆ అమ్మాయితో కేసు పెట్టించడానికి రెడీ అవుతున్నారు. ఫైనల్ గా ద్వారంపూడిని అన్ని వైపుల నుంచి టార్గెట్ చేసి అతన్ని వీధిలోకి తీసుకురావడానికి చూస్తోంది కూటమి.